హలో అండి, నేనేనండి మీ SujathaSrinivas. మేమైతే న్యూ ఇయర్ సెలబ్రేషన్ ఇలా అయితే చేసుకున్నాం. ముందుగా అయితే ముగ్గులు వేసుకున్నాము. నేను, మా మనవరాలు, మా కూతురు, మరి మా కూతురు అంటే మా మరిది గారి కూతురు, ఇట్లా అందరం కలిసి ముగ్గు అయితే వేసేసుకున్నాం అండి. ఇది మా ఇంటి ముంగల వేసుకున్నాం ముగ్గు. మేమైతే ఇలా వేసాము. నిన్న మళ్ళీ వేసారు పిల్లలు ఇలాగా. నాకు అసలు ముగ్గులు అయితే వేయడం రాదు. నేనైతే కలర్స్ దిద్దుకున్నాను, పిల్లలైతే ముగ్గులు వేశారు. ఈ సంవత్సరం మా ఇంటి ముంగల ముగ్గు అయితే ఇలా ఉంది. మేమైతే ఎలా సెలబ్రేషన్ చేసుకున్నామో చూసేద్దాం, వచ్చేసేయండి. ఫ్లవర్స్ బాగున్నాయి కదా, మా మనవరాలు వేసిందండి ఫ్లవర్స్. రోజ్ ఫ్లవర్స్ వేస్తాను ఆయనమ్మ అని చెప్పేసింది. ఫినిషింగ్ టచ్ మా బావ కూడా వచ్చాడండి. మా బావ కూడా గీతలు గీశాడు, కుండీ మర్చిపోయామని చెప్పేసి. ఇంకైతే నాకు మర్చిపోలేని గిఫ్ట్ అంటే ఏంటంటే నా కొడుకు సర్ప్రైజ్గా, నా కొడుకు లేడుగా కేక్ ఏం తెచ్చుకుంటాంలే, మరి అమ్మాయి కూడా ఊర్లో అక్కడ ఉంది వాళ్ళ ఇంటి దగ్గర, మరి మేమిద్దరమే కదా కేక్ తెచ్చుకోవడం ఎందుకులే అనుకున్నాము. స్వీట్లు అవి అయితే రెడీ చేసేసాము, తీసుకొచ్చేసాము. నా కొడుకు అయితే మాకు తెలియకుండా సర్ప్రైజ్గా చాక్లెట్ ఐస్ క్రీమ్ కేక్ అయితే పంపించాడు. అస్సలకి నేనైతే మర్చిపోలేనండి. వాడు పిల్లలు కదండి, పిల్లలకి అంత ఇదిగా మనం ఉండటమే నాకు చాలా చాలా సంతోషం అండి. వాడు నా గురించి అంత ఇదిగా ఆలోచించి చక్కగా కేక్ పంపించాడు. నేను ఎప్పుడు కేక్ కట్ చేసుకునే సెలబ్రేషన్ అయితే చేసుకుంటాను. ఏమోనండి, అందరూ అంటారు మన పండగ కొత్త సంవత్సరం అంటే ఉగాది అని చెప్తారు. అదే కరెక్టే ఉగాది. కాకపోతే నాకైతే నాకున్నంతలో న్యూ ఇయర్ సెలబ్రేషన్ అయితే నేనైతే చేసుకుంటాను. నాకైతే చాలా చాలా సంతోషంగా ఉందండి. నేను ఇలా చేసుకోవటం కూడా నాకు బాగానే కలిసి వచ్చింది. ఇలా అయితే నేను ఎప్పుడు చేసుకుంటాను. పిల్లలు చిన్నపిల్లలు అప్పటి నుంచి కూడా ఇట్లా అయితే చేసుకుంటాము. మా బావతో అయితే ఎప్పుడు కేక్ కటింగ్ అయితే చేయించేస్తాను. మేమైతే ఇంకిద్దరమేగా కేక్ కట్ చేసుకొని మళ్ళీ కేక్ తీసుకొని మా అమ్మాయి వాళ్ళ ఇంటికైతే ఇలా వెళ్తున్నాము. మేము ఇట్లా వెళ్తుంటే అస్సలకి ఇంకా చెప్పలేనంత ఆనందం ఏంటంటే అండి, మేము వెళ్తుంటే బస్సులో పిల్లలండి, కాలేజీ పిల్లలు, aunty happy new year aunty, uncle happy new year అని చెప్పి ఇదిగోండి వెనకాల బస్సు కేకలు కేకలు పెట్టేశారు. అసలు ఎంత సరదాగా ఉందంటే నైట్ టైం వెళ్తుంటే అసలు ఆ సరదా అది. ఓ ఇదండి పిల్లలందరూ కేకలు పెడుతున్నారు. అది వాయిస్ అంతా కరెక్ట్గా లేదు, బయట వెళ్ళేటప్పుడు కదా, అందుకని ఇలా తీసాను. మా అమ్మాయి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాం. మా అబ్బాయి అయితే పిజ్జాను మరి ఎగ్ పప్పులు మరి చాక్లెట్.
కేకులు ఇట్లా ఆర్డర్ పెట్టేశాడు. మేమంతా మళ్ళీ అమ్మాయి ఇంటికి వెళ్ళాము. ఆ అమ్మాయి, అల్లుడు గారు అందరం కలిసి మళ్ళీ కట్ చేసుకోవటం. చాక్లెట్ కేక్ కదా, అదే ఐస్ క్రీమ్తో ఉంది కదా, కరిగిపోయిందండి. అలా అయితే తీసుకుని వెళ్ళిపోయాము శృతి మా అమ్మాయి ఇంటి దగ్గరికి. అక్కడ కూడా చక్కగా చేసుకున్నాము. ఆ కొరత కూడా అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర కూడా తీరిపోయింది. కాకపోతే బాబు ఒక్కడే కొంచెం దూరంగా ఉన్నాడు. మరి తప్పదు కదండి. ఎందుకంటే మా అబ్బాయి పంపించిన పిజ్జా నాకైతే అస్సలకి ఆనందం అంతు లేదండి. నా ఆనందానికి వాళ్ళు ఏదో పంపించారని కాదండి, నాకు మా గురించి అంతసేపు వాళ్ళకి మైండ్లో ఉండటమే నాకు ఆనందంగా ఉంది. కానీ నేనైతే ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో అనుకుంటానండి. అంత బాగా పిల్లలు, మా బావ నన్నైతే చాలా చాలా బాగా అర్థం చేసుకుంటారు. నాకు ఏ జన్మ పుణ్యమో అనిపించిద్ది. ఎప్పటికీ ఆ దేవుడు ఇలాగే చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా సబ్స్క్రైబర్లు అయినందుకు మిమ్మల్ని కూడా ఆ దేవుడు అంతే చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈలోపే మా మరిది కూడా ఫోన్ చేశారండి. మా మరిది గారు ఫోన్ చేసి, వదిన హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుండా వెళ్ళిపోయారు కదా మీరు అమ్మాయి ఇంటికి అని చెప్పి అట్లా మాట్లాడేశారు. అక్కడ అంటే మళ్ళీ రిటర్న్ ఎమ్మటే బయలుదేరిపోయాము. బయలుదేరిపోయి ఇక్కడికి వచ్చేసి మరి ఇంక ఇక్కడ కూడా చేసుకున్నాము. మా మరిది వాళ్ళ ఇంటికి, మరి మా ఆడపడుచు దగ్గరికి అట్లా అందరికీ అట్లా వెళ్ళి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకొని వచ్చాము. అసలు ఏదైనా ఆ నైట్ ఆ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పటమే అసలు చెప్పుకోవటం ఒకరికొకళ్ళు ఆ హ్యాపీ అనేది ఎంత బాగుంటుంది. అసలుకి నేను ఎంత ఇదిగా ఉన్నా నా కొడుకు చేసిన థ్రిల్లింగ్లో నుంచి ఇంకా బయటికి.